కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఐదు వేల కోట్లకు అమ్ముతున్నావు. రేపు మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రి కావాలి రెండవసారి అని చెప్పి కుట్ర చేస్తున్నావు తప్ప ఉపాధి అవకాశాలు ఎక్కడ కల్పిస్తావు? ఊరవతో కల్పిస్తా అంటున్నావు. మరి ఈ ఊర్లో ఉన్న వాడు పేదవాడేం కావాలి? తర్వాత గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలో వందకు వంద శాతము ఇవాళ బీజేపీ కూడా ఈ విషయంలో సైలెంట్గా ఎందుకుంటుంది అంటే బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే. వాళ్ళను దొంగలుగా ద్రోహులుగా ముద్రేస్తూ వీళ్ళంతా సొక్కమైన శుద్ధపూసలుగా
సార్ చెప్పండి, ఏంది అసలు ఈ పాలసీ ముఖ్య ఉద్దేశం ఏంది? కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు, ప్రభుత్వం ఏమో అభివృద్ధి దిశగా వెళ్తుంటే అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు.
అభివృద్ధిని ఎవరు అడ్డుకునే ప్రయత్నం చేయరండి. ఇప్పుడు మేము ఇంత చదువుకున్న వాళ్ళుగా ప్రొఫెషనల్గా అభివృద్ధిని ఎప్పుడు అడ్డుకోం. మేము ఈ రెడ్ జోన్లో ఉన్న ఫ్యాక్టరీలను మాత్రం తరలించమంటున్నాం. సుప్రీంకోర్టు కూడా అనేక సుప్రీంకోర్టు తీర్పులలో కూడా చెప్పింది. మిగతా వైట్ జోన్లో ఉన్నాయి, ఆరెంజ్ జోన్లో ఉన్నాయి, గ్రీన్ జోన్లో ఉన్నాయి తరలించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉంటే మరి వాళ్ళ పేదలు దాని చుట్టుపక్కల ఆధారపడ్డ పేదల బతుకులు ఏం కావాలి? కంపెనీల మీద ఆధారపడ్డారు వాళ్ళంతా, వాళ్ళు ఏం కావాలి? సరే ఓకే, నువ్వు మంచిగా హండ్రెడ్ పర్సెంట్ లాభం వచ్చేటట్టు చేస్తున్నావు అంటే ఐదు లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఐదు వేల కోట్లకు అమ్ముతున్నావు. మరి ఈ ఈ మొత్తం ఈ మిగతా అమౌంట్ అంతా ఏమో అంటే అక్కడ ఐదు లక్షల కోట్ల విలువ చేసే భూమి మార్కెట్లో నువ్వు ఐదు వేల కోట్లకు అమ్ముతున్నావు అంటే నువ్వు అర్థమైంది అంటే గవర్నమెంట్ రేటు గవర్నమెంట్లో థర్టీ పర్సెంట్కి ఇస్తున్నావు, మళ్ళీ గవర్నమెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్కి ఇస్తలేవు. అంటే అర్థమైంది నీ సంపన్నులకు భూములను ధరాదత్త చేసి నీ నీ సామాజిక వర్గం ద్వారా రేపు పైసలు మళ్ళీ తీసుకొని ఆ పైసల ద్వారా రేపు మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రి కావాలి రెండవసారి అని చెప్పి కుట్ర చేస్తున్నావు తప్ప ఇవాళ దీనివల్ల పేదలకు ఏదో ప్రజలకు ఏదో మేలు జరుగుతుందని కాదు. పార్కులు కట్టాలంటే ఇప్పటికే ఆల్రెడీ పార్కుల పేరు మీద చాలా భూమి కబ్జా చేసిండ్రు. మరి పేదలకు ఎక్కడ కడుతావు నువ్వు ఇల్లు? ఈ భూమిలోకి వెళ్ళి పేదలకు ఇల్లు కట్టు, ముందు పేదలకు ఇల్లు కట్టి పార్కులు కట్టు. పేదలకు సంబంధించిన ఈ భూములలో ఇన్ని ఐదు వేల ఎకరాల భూములలో ఇవాళ ఏం చేస్తావు నువ్వు? నువ్వు ఐదు వేల ఎకరా ఐదు వేల ఎకరాల భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములన్నీ కూడా ఐదు లక్షల కోట్ల విలువైన భూములన్నీ కూడా ఇవాళ నువ్వు మొత్తం సంపన్నులకు ఇవ్వాలని చూస్తున్నావు. కాబట్టి దాంట్లో నీ ఇంటర్నల్ ట్రేడ్ ఉపాధి అవకాశాలు ఎక్కడ కల్పిస్తావు?
ఉపాధి అవకాశాలు కల్పిస్తామంట.
ఊరవతల కల్పిస్తా అంటున్నావు. మరి ఈ ఊర్లో ఉన్న వాడు పేదవాడేం కావాలి? ఆడిపోయి ఊరవతలు పోతాడా? ఆడు ఉండగలుగుతాడా? కాబట్టి నువ్వు ఏవైతే ఫార్మా కంపెనీలు ఉన్నాయో వాటిని దూరం చేయి, దూరం ఊరవతల పెట్టు. ఏవైతే ఫెర్టిలైజర్ కంపెనీలు ఉన్నాయో వాటిని ఊరవతల పెట్టు. కానీ IT company లేదంటే medium company, green company, agro company ఇట్లాంటి చిన్న చిన్న కంపెనీలు అన్నీ కూడా మీడియం కంపెనీలు అన్నీ దూరం ఊరం పెడతారంటే ఎట్లా? సుప్రీంకోర్టు కూడా గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఊరవతల పెట్టమని అనలే. హజార్డియస్ కంపెనీలు అయితే మనుషులకు బాగా హాని చేసే కంపెనీలు, నీళ్లను కలుషితం చేసే కంపెనీలను ఊరవతల పెట్టమన్నది. అంతేగాని చిన్న చిన్న కంపెనీలను, మీడియం కంపెనీలను ఊరవతల పెట్టమని చెప్పలేదు.
అంటే గతంలో గత ప్రభుత్వం కూడా కొన్ని భూములను అమ్మకానికి పెట్టింది కదా, మరి ఎట్లా?
గత ప్రభుత్వం చేసిందేమో అది ఈ ఇండస్ట్రియల్ పాలసీ పేరు మీద చేయలే. తర్వాత గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలో వందకు వంద శాతము థర్టీ పర్సెంట్ కాకుండా గవర్నమెంట్ రేట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ దానికి ఆ రేట్లు అమ్మమన్నది, ఆ రేట్లు అమ్ముతామన్నది. ఇక్కడ ఈ ప్రభుత్వం థర్టీ పర్సెంట్కి అమ్ముతా అంటుంది కదా, మరి ఇంకా అన్యాయం కదా. ఐదు లక్షల కోట్ల విలువ చేసే భూములను ఐదు వేల కోట్లకు అమ్మడం అనేది నేరం కదా. అంటే దీంట్లో నువ్వు ఇంటర్నల్ ట్రేడింగ్ కోసమే కదా వాళ్ళతో కుమ్మక్కైనావు కదా, పారిశ్రామికవేత్తలతో కుమ్మక్కై ఆ డబ్బులు తీసుకొని రేపు గవర్నమెంట్ తెచ్చుకోవడానికి నీ కేంద్ర ప్రభుత్వం నడుపుకోవడానికి కదా. ఇవాళ బీజేపీ కూడా ఈ విషయంలో సైలెంట్గా ఎందుకుంటుంది అంటే బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే కాబట్టి ఈ బీజేపీ కాంగ్రెస్ రెండు ప్రాంతీయ పార్టీని క్లోజ్ చేయాలని చెప్పేసి కుట్రలు చేస్తూ ఇలా ప్రాంతీయ పార్టీ ఏదైనా మాట్లాడితే వాళ్ళను దొ- దొంగలుగా ద్రోహులుగా ముద్రేస్తూ వీళ్ళంతా సొక్కమైన శుద్ధపూసలుగా ఆ, అటు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇలా డ్రామాలు ఆడుతూ ఇలా బీఆర్ఎస్ లాంటి ప్రాంతీయ పార్టీ బొందబెట్టాలని చూస్తుంది. ఏమంటున్నానంటే తప్పెవరు చేసినా బీఆర్ఎస్లో చేసినా మేము పదేళ్ళు ప్రశ్నించినాం, ఇప్పుడు కూడా ప్రశ్నిస్తాం, మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తాం. ఖచ్చితంగా హైదరాబాద్ డెవలప్ కావాలంటే హై సెకండ్ క్యాపిటల్ చేయడమే పరిష్కారం. ఆ దిశగా ఆలోచన చేయమండి.